స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ సీరియల్లో బాలు పాత్రలో నటిస్తున్నాడు నటుడు విష్ణుకాంత్. ఇక ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి బాలుకి అలాగే తల్లి ప్రభావతికి పడనట్టు చూపిస్తున్నారు. అయితే ప్రభావతి బాలు మీద అసలు ఇంత కక్ష అలాగే కోపం పెంచుకోవడానికి, అసహ్యం పెంచుకోవడానికి కారణాలు చాలా మందికి తెలీదు. మరి ఆ ఫ్లాష్ బ్యాక్ స్టోరీని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ప్రభావతికి మనోజ్ కన్నా ముందు రాఘవ అనే కొడుకు జన్మిస్తాడు. వీరిద్దరి తర్వాత బాలు పుడతాడు. ఇక బాలుకి ప్రెగ్నెంట్గా ఉన్న సమయంలో నొప్పులతో ఆసుపత్రిలో జాయిన్ అవుతుంది ప్రభావతి. ఆ టైంలో జోరున వర్షం పడుతూ ఉంటుంది. ఇక సత్యమైతే ఆ టైంలో ఆమె పక్కన ఉండడు. బస్ డ్రైవింగ్ కోసం ఆయన డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇక నొప్పులొస్తున్న సమయంలో ఆమె పక్కన కామాక్షి అలాగే ఆమె భర్త రంగా ఉంటారు. ఇక భార్యకి నొప్పులొస్తున్నాయని తెలిసి హడావడిగా సత్యం హాస్పిటల్కి బయలుదేరుతూ స్పీడ్గా బస్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో సత్యానికి యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక సత్యానికి యాక్సిడెంట్ అయ్యే సమయానికే ప్రభావతికి బాలు పుడతాడు. అయితే ఈ విషయం కామాక్షి అలాగే రంగాకి తెలుస్తుంది. ఇక కళ్ళు తెరిచిన ప్రభావతి సత్యాన్ని అడుగుతుంది. అయితే రంగా సత్యం వస్తాడు, టైం పడుతుందమ్మా బయలుదేరాడు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. కానీ కామాక్షి మాత్రం ఆగకుండా నీ కొడుకు పుట్టిన వేళ విశేషం, అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగిందని చెప్తుంది. దాంతో ప్రభావతికి మొదటిసారిగా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేస్తుంది బాలు పైన. ఇక యాక్సిడెంట్ అయిన సత్యం దెబ్బలతో ఆసుపత్రికి వస్తాడు. ఇక భర్తని చూసి షాక్ అయ్యి చాలా ఏడుస్తుంది ప్రభావతి. ఇక కాసేపటికి రంగా సత్యం బయటికి వెళ్ళగానే ఎందుకైనా మంచిది వదిన, వీడి జాతకం అంత మంచిది కాదనిపిస్తుంది అంటూ కామాక్షి ఒక అనుమానపు బీజం నాటుతుంది ప్రభావతి పైన. దీంతో ప్రభావతికి నిజంగానే వీడి పుట్టుక మాకు కీడు చేస్తుందా అనే భయంలోకి మునిగిపోతుంది. అంతేకాకుండా కామాక్షి ఎందుకైనా మంచిది ఒకసారి పురోహితుడికి చూపించు అని చెప్తుంది. దాంతో ఉండబట్టలేక ప్రభావతి సత్యాన్ని తీసుకుని పురోహితుడి దగ్గరికి వెళ్తుంది. ఇక ఈ పురోహితుడు చేసిన పని అంతా ఇంతా కాదనే చెప్పాలి. తనకున్న అనుమానాలని 100 రెట్లు పెంచేస్తాడు ఆ పంతులు. వీడి జాతకం అస్సలు మంచిది కాదు, వీడి వల్ల నీకు నీ భర్తకే కాదు నీ పిల్లలకి కూడా కీడు. దీనికి ఒక్కటే ఒక పరిష్కారం, 21 సంవత్సరం వచ్చే వరకు బాలు మీ దగ్గర పెరగకూడదని చెప్తాడు ఆ పంతులు. ఇక పంతులు చెప్పిన ఆ మాట బాలుని ప్రభావతికి దూరం చేసేలా చేస్తుంది. దీంతో ప్రభావతి ఫిక్స్ అయిపోతుంది బాలుని తన దగ్గర పెంచకూడదని. ఇక అదే టైంలో వీధిలో ఆడుకుంటూ ఉండగా పిల్లలు అనుకోకుండా మనోజ్కి ఒక కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. అయితే మనోజ్కి కార్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏం జరిగింది అని ప్రభావతి కంగారు పడుతూ ఉంటే తన తల్లి ఏమంటుందో అనే భయంతో బాలునే కారు పైకి తోసేశాడు అని అబద్ధం చెప్పేస్తాడు మనోజ్. దాంతో ప్రభావతికి భయం మరింత పెరుగుతుంది. ఇక బాలుతో మనం ఉండడం కష్టం, మనం టౌన్కు వెళ్ళిపోదాం, బాలుని ఇక్కడే అత్తయ్య దగ్గర ఉంచి చదివిద్దామని సత్యాన్ని ఒప్పిస్తుంది ప్రభావతి. అలా బాలుకి ప్రభావతికి దూరం ఏర్పడుతుంది. కానీ తల్లి అంటే ఎంతో ఇష్టమైన బాలు అమ్మ నేను వస్తానని చాలా ప్రాధేయపడతాడు. అయినా సరే బాలును వదిలేసి వెళ్ళిపోతుంది ప్రభావతి.
ఇక అలా కొంతకాలం జరిగేటప్పటికి బాలు చదువుకుంటూ నానమ్మ దగ్గరే ఉంటాడు. కానీ తల్లి కోసం అన్నల కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఊరికి వెళ్ళిన ప్రభావతికి తర్వాత కాన్పులో రవి అలాగే పాప పుడుతుంది. ఇక వారిని తీసుకొని మళ్ళీ ఆమె విలేజ్కి వస్తుంది. ఇక తల్లి వచ్చిందని తెలిసి పరుగు పరుగున వస్తాడు బాలు. ఏదో అలా మాట్లాడుతుంది తప్ప ప్రభావతి పెద్ద ప్రేమగా మాట్లాడదు బాలుతో. అయితే పిల్లలందరూ కలిసి చెరువు గట్టుకు వెళ్తారు. అక్కడ ఆడుకుంటూ ఉండగా చెరువులోకి దిగుదామని మనోజ్ చాలా బలవంత పెడతాడు. దాంతో రాఘవ నాకు నీళ్లంటే చాలా భయం, ఈత కూడా రాదని భయపడుతూ ఉంటాడు. కానీ బలవంతం చేసి మనోజ్ గట్టిగా లాగి నీటిలోనికి తట్టేస్తాడు. దాంతో జారి పడిపోయిన రాఘవ నీటిలోంచి బయటకు రాలేక లోతుకల్లా వెళ్లిపోయి అక్కడికక్కడే ప్రాణాలను కోల్పోతాడు. అలా రాఘవని ఇంటికి తీసుకొచ్చిన ఊరి జనం జరిగింది చెప్తారు ప్రభావతికి. ఇక ప్రభావతికి మరింత కక్ష అలాగే అసహ్యం కలుగుతుంది బాలు పైన. కానీ గట్టిగా నిలదీసి ఏం జరిగిందని అడుగుతారు. దాంతో మనోజ్ మళ్లీ భయపడిపోయి బాలునే రాఘవని వాటర్లోనికి నెట్టేశాడని అబద్ధం చెప్పేస్తాడు. దాంతో ప్రభావతి గట్టి గట్టిగా అరుస్తూ నీ వల్ల మాకెప్పుడూ మనశ్శాంతి లేదు, ఆఖరికి కొడుకును కూడా పోగొట్టుకున్నాను అంటూ బోరున ఏడుస్తుంది. ఇక అదే టైంకి పోలీసులు వస్తారు. పోలీసులకి జరిగింది దాచి సత్యం పిల్లలు ఆడుకుంటూ కాలు జారి పడ్డాడని చెప్తే లేదు అని గట్టి గట్టిగా అరుస్తూ ప్రభావతి బాలు వల్లే నా కొడుకు చనిపోయాడు, వీడే నా కొడుకును చంపేశాడు అంటూ బోరున ఏడుస్తుంది. అలా ఆమె పోలీసులకు పట్టిస్తుంది బాలుని. ఇక అలా బాలుకి అలాగే పద్మావతికి మరింత దూరం పెరుగుతుంది. ఈ కారణాలతోనే ప్రభావతి బాలుని అసహ్యించుకుంటూ ఉంటుంది. మరి ఈ నిజం ఎప్పటికి ప్రభావతికి తెలుస్తుందో, ఎప్పటికి కొడుకుని దగ్గరకు తీసుకుంటుందో చూడాల్సిందే. మరి బాలు పాత్రలో నటిస్తున్న విష్ణుకాంత్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.